Welcome to Journalist Column. నేను మీ కేకే. తగ్గిందెవరు, నెగ్గిందెవరు? దీంట్లో సినీ పరిశ్రమ పెద్దలు మొత్తం కూడా రేవంత్ రెడ్డితో సమావేశం అవ్వటం, అంతే మిగతా మంత్రివర్గం అంటే మొత్తం కూడా భట్టి విక్రమార్క, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళ ముగ్గురితో కూడా సమావేశం అవటం, ఇదంతా కూడా పెద్ద చర్చనీయాంశంగా అయింది. ఇక్కడ సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటన, తరువాత అల్లు అర్జున్ అరెస్టు, వీటన్నిటి నేపథ్యంలో అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి తీవ్రమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఇక్కడ దీంట్లో తాను పదవిలో ఉన్నంతకాలం కూడా బెనిఫిట్ షోలు కానీ ఏవైనా కూడా ఇవ్వను, ఆ ర్యాలీలకు బెనిఫిట్ షోలకి అనుమతి ఇవ్వను, తర్వాత సినిమా ధరలు పెంచేది లేదు అని స్పష్టంగా అసెంబ్లీ వేదికగా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో తరువాత ఈ మొత్తం కూడా దిల్ రాజు ఎఫ్డిసి చైర్మన్గా దిల్ రాజు నియామకం అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే వచ్చిన అవకాశాన్ని దిల్ రాజు కూడా సద్వినియోగం చేసుకున్నాడు. అదేవిధంగా దిల్ రాజుని అడ్డం పెట్టుకొని అటు ప్రభుత్వం కూడా మొత్తం కూడా సినీ పరిశ్రమ పెద్దలందరినీ కూడా తన దగ్గరికి రాబట్టుకునే పరిస్థితి అయితే కనిపించింది. అయితే దీంట్లో ఒక ఈ తొక్కిసలాట ఘటన, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన, వీటన్నిటి నేపథ్యంలో ప్రభుత్వానికి ఈ సినిమా వాళ్ళ విషయంలో అంటే సంవత్సరం నుంచి కూడా సినిమా వాళ్ళలో అంటే ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అసలు పట్టించుకోవటం లేదు అనే ఒక అపప్రద సినిమా వాళ్ళ మీద ఉంది. అయితే కొంతమంది చిరంజీవి కానీ బాలకృష్ణ కానీ మొదట్లో ఇంకా రేవంత్ రెడ్డిని అభినందించడానికి విడివిడిగా వెళ్ళి కలవటం జరిగింది. అయితే ఈరోజు మిగతా సినిమా పెద్దలు కానీ అంటే మొత్తం కూడా ఒక గ్రూప్గా వచ్చి రేవంత్ రెడ్డి సీఎంగా అయిన తర్వాత రేవంత్ రెడ్డిని సన్మానించటం కానీ ఇవన్నీ కూడా చేయలేదు. కాబట్టి ఈ మొత్తం ప్రభావం అంతా కూడా సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఎప్పుడు కూడా తనను పట్టించుకోవటం లేదు అనే ఒక కోణంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు అనే దాంతోనే ఇక్కడ దొరికిన అవకాశాన్ని పుష్ప సినిమా దాంట్లో, పుష్ప 2 సినిమా దాంట్లో తొక్కిసలాట జరగటం, మొత్తం ఈ సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో ఇక్కడ తనను మొత్తం కూడా ఒక కక్షపూరితంగా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరించాడు అనే ఒక ఆరోపణలు వచ్చాయి. అయితే ఇక్కడ చూసినట్టు అయితే ఇక్కడ రేవంత్ రెడ్డికి ఎంత కోపం ఉందో లేదో తెలవదు, కానీ ఈ మిగతా వాళ్ళు దీన్ని అవకాశంగా అంటే ఒక పుష్ప 2 ఫంక్షన్లో అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి పేరు చెప్పడంలో తడబడటం, దీనన్నింటినీ కూడా మిగతా పార్టీల వాళ్ళు, ముఖ్యంగా కేటీఆర్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాన్ని అవకాశంగా తీసుకొని దాన్ని ట్వీట్ చేయటం, అదంతా కూడా మొత్తం చర్చనీయాంశం కావటం, మిగతా వాళ్ళు కూడా అంటాం, ఇదంతా కూడా ఒక కక్ష సాధింపు చర్య చేస్తున్నాడు అనే ఒక ప్రచారాన్ని చేయగలిగారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో మొత్తం కూడా అల్లు అర్జున్ అరెస్ట్ చేయటం, తరువాత సినిమా వాళ్ళంతా కూడా అల్లు అర్జున్కి అండగా నిలిచారు అనే ఒక భావం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో ఏర్పడ్డది. ఎందుకంటే జైలు నుంచి రాగానే మొత్తం కూడా జైలు నుంచి ఒకరోజు ఎంబటే బెయిల్ వచ్చింది, ఒకరోజు కూడా నైట్ కావాలని ఉంచారా లేకపోతే దీన్ని అంటే జైలు రూల్స్ ప్రకారం అక్కడ ఉన్నాడు, ఆ నైట్ ఉండాల్సి వచ్చింది. అయితే ఉదయం నుంచి రాగానే ఉదయం నుంచి కూడా సినిమా ఇండస్ట్రీ హీరోలంతా కూడా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి ఓదార్చటం అనేది రేవంత్ రెడ్డికి నచ్చలే. దీన్ని బహిరంగంగానే ఆయన ఖండించడం జరిగింది. అక్కడ చావు బతుకుల మధ్య ఉన్న వాళ్ళని ఓదార్చకుండా అక్కడ ఏంటి కాళ్ళు చేతులు ఏమైనా ఇరిగినాయా అల్లు అర్జున్కి, అది ఎందుకు ఓదార్చారు అనే దాంతో అసెంబ్లీ వేదికగానే వ్యాఖ్యానించటం అయితే ఇక్కడ తనకి సినిమా పరిశ్రమ పెద్దలు కానీ వీళ్ళంతా కూడా అసలు పట్టించుకోవటం లేదు అనే ఒక భావాన్ని అయితే బాహాటంగానే ఆయన చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ సినిమా పరిశ్రమ పెద్దలు దిల్ రాజు ఆధ్వర్యంలో అంటే ఎఫ్డిసి ఆధ్వర్యంలో ఇక్కడ సిసిసి ఆడిటోరియం అంటే దాంట్లో కట్టిన కంట్రోల్ రూమ్లో మొత్తం కూడా దీన్ని సమావేశం ఏర్పాటు జరిగింది. అయితే ఈ సమావేశంలో ఏం చర్చించారు అంటే మొత్తం కూడా సినిమా పరిశ్రమ సమస్యలన్నింటినీ కూడా చర్చించారు. ఇక్కడ ఆ సినిమా పరిశ్రమ, తెలుగు సినిమా పరిశ్రమని ప్రపంచ ఖ్యాతికి తీసుకెళ్ళాలి, లేకపోతే నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళాలి, ఇక్కడ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్ పెట్టాలి, ఇవన్నీ కూడా సూచనలు కరెక్టే. కానీ అసలు విషయం ఏదైతే ఉందో, ఏది బెనిఫిట్ షోలు కానీ ఇక్కడ టికెట్ రేట్లు పెంచడం కానీ, దీన్ని అంటే సంక్రాంతి సినిమాల నేపథ్యంలో ఇదే ప్రధానమైన చర్చ వస్తుంది. తరువాత ఈ అల్లు అర్జున్ ఆ విషయం, కేసు, ఇవన్నీ విషయంలో కూడా చర్చ వస్తుంది అని. అయితే ఇక్కడ ముందుగానే అసెంబ్లీలో చెప్పిన మాటలకే కట్టుబడుతున్నాము అనేదైతే రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని తరువాత మీడియా సమావేశంలో ఇక్కడ దిల్ రాజు మాట్లాడిన మాటలు కూడా అసలు అదేంటి ఒక బెనిఫిట్ షోలు టికెట్లు పెంచడం అనేది ఒక చిన్న సమస్య, చిన్న ఇష్యూ అంటే పదే పదే దిల్ రాజు దాన్ని వ్యాఖ్యానించి దాన్ని తక్కువ చేయడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒప్పుకోలేదు, ఒప్పుకోదు. ఎందుకు అంటే అది అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పాడు కాబట్టి దానికే కూడా కట్టుబడి ఉన్నారు అనేది తేల్చి చెప్పారు. కాబట్టి ఇక్కడ ఆ విషయాన్ని పెద్ద చేయకుండా మిగతా ఎన్నో విషయాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. తర్వాత మిగతా ప్రభుత్వానికి సినిమా ప్రభుత్వం నుంచి సినిమా పరిశ్రమకి ఎంతో ఒక రకమైన సపోర్ట్ లభిస్తుంది అనుకుంటూ ప్రభుత్వానికే మద్దతు పలికే రీతిలో ఈ మొత్తం కూడా సినిమా పరిశ్రమ తగ్గి తల వంచి మొత్తం కూడా ఈరోజు నడిచిందనే వాదనే బలంగా వినిపిస్తుంది. అదే కూడా జరిగింది. ఇక్కడ గతంలో ఈ సినిమా టికెట్లు పెంచటం, సినిమా టికెట్ల రేట్లు పెంచటము, బెనిఫిట్ షోల విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా వాటిని పెంచము ఇది అంటే, అక్కడ ఆ విజయవాడ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి సరిగ్గా మమ్మల్ని రిసీవ్ చేసుకోవటం లేదు, చేసుకోలేదు అది అన్న ఒక రాద్ధాంతం జరిగిన సీన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డితో సమావేశాన్ని పోల్చుతూ అందరూ కూడా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అయితే సినిమా పెద్దలైతే ఈ మొత్తం వ్యవహారంలో ఈ మొత్తం అంటే ఇక్కడ బెనిఫిట్ షోలు అనేది ఇక్కడ సినిమా మీద ఆపేక్షతో వచ్చే పేద ప్రజలకి విఘాతంగా, అంటే సినిమా ఛార్జీలు భరించలేని స్థాయిలో పెంచేయటం వల్ల వాళ్ళు సినిమా చూద్దామనే ఒక ఉత్సాహం, అంటే పేదవాడి కడుపు కొట్టి ఆ సినిమా పరిశ్రమ ద్వారా ఈ డబ్బు సంపాదించటమే బెనిఫిట్ షోల లక్ష్యం. అంటే ముందు హిట్ 3 రోజులు ఈ మొత్తం ఎంత కలెక్షన్స్ వచ్చినాయి అనే దాని మీదే ఇప్పుడు హిట్టా ఫట్టా అనేది కూడా ఆధారపడి ఉంది. కాబట్టి దాని నుంచే ఇదంతా కూడా బెనిఫిట్ షోలని పెంచుకోవటం, సినిమా బెనిఫిట్ షోలను వేసుకోవటం, సినిమా రేట్లను పెంచటం, దీంతో ఆ 3-4 రోజులు ఆ వారం రోజుల పాటు మొత్తం కలెక్షన్స్నే రాబట్టుకునే పరిస్థితి ఇప్పుడు మొత్తం కూడా ఈ పాన్ ఇండియా సినిమాలు అనే దాంట్లో ఈ మొత్తం కూడా కొట్టుకుపోతున్నాయి. సినిమా అభిమాని పేదవాళ్ళైన దాని మీద మొత్తం భారం పడకుండా వీటిని అన్ని రేట్లను కూడా పెంచకుండా మొత్తం కూడా సినిమా అందరికీ కూడా అందుబాటులో తేవాలి అనేది ఒకటైతే, అయితే ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తన సినిమా వాళ్ళు ప్రభుత్వానికి ఏ విధంగా ఉపయోగపడతారు అనే రీతిలో ఒక కార్యాచరణని వాళ్ళు గైడ్ చేసుకున్నారు. దానిని వాళ్ళు ఒప్పుకునేలాగా సినిమా పరిశ్రమ పెద్దల్ని కూడా ఒప్పించడం జరిగింది. ఇక్కడ సినిమా హీరోలు కానీ 39 మంది ఈరోజు సమావేశానికి హాజరయ్యారు. ముఖ్యంగా అంటే వెంకటేష్, ఈ హీరోల్లో ప్రముఖులు వెంకటేష్, నాగార్జున ఉన్నారు. మిగతా దర్శకులు కానీ నిర్మాతలు వీళ్ళంతా ఉన్నారు. మొత్తం 39 మంది హాజరయ్యారు. అయితే దీంట్లో తనకి కావాల్సింది స్పష్టంగా ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి స్పష్టంగా తనకి ఇది కావాలి అని చెప్పాడు. దానికి వాళ్ళందరూ కూడా సినిమా పరిశ్రమ ఒప్పుకునేలా చేశాడు. అంటే డ్రగ్స్ కంట్రోల్లో అవేర్నెస్ తేవాలి, తర్వాత మొత్తం కూడా ఏదైనా సామాజిక స్పృహ ఉండే కార్యక్రమాలు కానీ ప్రభుత్వ కార్యక్రమాలు కానీ వీటిలో ప్రచారంలో ఈ మొత్తం మీ సినీ పరిశ్రమ పెద్దలు కానీ హీరోలు హీరోయిన్లు ఉపయోగపడాలి ప్రచారానికి అనే దాన్ని తేల్చి చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఇక్కడ టూరిజం అభివృద్ధికి సినిమా పరిశ్రమ ఎంత ముఖ్యమో అనే దాన్ని కూడా ఉపయోగించాలని చెప్పాడు. అదేవిధంగా సినిమా రేట్లలో టికెట్ల విషయంలో ఒక చెస్ పే దానికి పన్ను వేసి ట్యాక్స్ కొంత ట్యాక్స్ చెస్ వేసి దానిని గురుకులాల పేద విద్యార్థుల కోసం ఉపయోగిస్తాము అనే ఒక మంచి ప్రతిపాదన కూడా రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. ఇవన్నిటినీ కూడా అంటే మొత్తంగా దీన్ని మొత్తం చూసినట్టయితే ఇక్కడ సినిమా పరిశ్రమ పెద్దలు అనుకున్నది ఒకటి, అంటే ఇప్పుడు ఏమాత్రం ఈ అల్లు అర్జున్ విషయంలో రాజీ ప్రయత్నాలు ఇవన్నీ కూడా లోపాయికారిగా జరిగిన ఇక్కడ ఆశించిన రీతిలో సినిమా పెద్దలకు కానీ సినిమా పరిశ్రమకు కానీ ఇక్కడేమీ దక్కలేదు. ఇండివిజువల్ బెనిఫిట్స్ అయితే ఇక్కడ రాలేదు. ఎందుకంటే బెనిఫిట్స్ వాళ్ళు కానీ టికెట్ల పెంపు ఉంటేనే మొత్తం కూడా ఇండివిజువల్ బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఇవేమీ జరగకపోగా ఇప్పుడు సినిమా సమస్యలని మొత్తం ఒక మంచి ఒక ఉపసంఘం వేస్తాము, దాంతో చర్చించండి అనే దాంతో ఇప్పుడు చెప్పడం జరిగింది. మొత్తం మీద సినిమా పరిశ్రమ పెద్దలైతే చచ్చినట్లు మొత్తం ముఖ్యమంత్రి దగ్గర తల వంచారు అనేది అయితే ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకు అంటే గతంలో చేసిన పోకడలు వీటన్నిటినీ కూడా చూసుకున్నట్టయితే ఈ బెనిఫిట్స్ విషయంలో ముఖ్యంగా ఇంకోటి బౌన్సర్ల విషయంలో కూడా స్పష్టంగా జరిగింది. ఈ బౌన్సర్లు అనే దాన్ని ఈ సంస్కృతి అభిమానులను తొక్కేయటం, పక్కకు తోసేయటం, అంతా కూడా వాళ్లే లాఠీ చార్జీ చేయటం, ఇదంతా కూడా వికృత క్రీడగా మారిన నేపథ్యంలో ఆ బౌన్సర్ల విషయంలో కూడా స్పష్టంగా దాన్ని సహించేది లేదు అనేది అయితే ప్రభుత్వం చెప్పటం అనేది అయితే అందరూ కూడా హర్షిస్తున్నారు. ఏదేమైనా సరే ముఖ్యమంత్రి సూచనలు మొత్తం మెచ్చుకునేలా తనకి అంటే సినీ పరిశ్రమని నేనేమీ కూడా అంటలేదు, దాని అభివృద్ధికే పాటుపడుతున్నాను అని చెబుతూనే వాళ్ళకి ఏది మీరు ఏదైనా సరే తప్పు చేస్తే క్షమించేది లేదు అనేది అయితే రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పడం జరిగింది.